శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత ముప్పై మూడో ఆరాధన మహోత్సవ కార్యక్రమాలు చేస్తున్నామని శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా సేవా సంస్థ అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ అవధూత రామిరెడ్డి తాత భక్తాదుల కుటుంబ సభ్యులు సుఖ సంతోషాల నిమిత్తం వారిలో ఆత్మస్థైర్యాలు నింపడం కొరకు సేవా సంస్థాన్ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టిందన్నారు. అవధూత రామిరెడ్డి తాత ముప్పై మూడో ఆరాధన మహోత్సవ కార్యక్రమాలలో భాగంగా శనివారం ఉదయం సేవా సంస్థానంలో అవధూత రామిరెడ్డి తాత వ్రతం ఘనంగా చేపట్టామని, అనంతరం భక్తులకు అన్నప్రసాదం జరిగిందని సేవా సంస్థను అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి తెలిపారు.
ఓం మితభాషినే నమః. ఓం జయాయ నమః. ప్రదక్షిణ చేసి తాత దగ్గర వేసి నమస్కారం చేయండి.
అందరూ మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో తాత పాదాలు అన్నమాట. తాత్యాలు నిజ పాదాలు, తాతగారు మనకి ఇచ్చిన పాదాలు అవి.
నెలకొని మా ఇంట నీవున్న తాతకు నీ పూజ చేసే తాత.
గోమాత. ఓం సకల విభూతిదాయ నమః. ఓం సద్గురువే నమః. ఓం సన్మార్గ ఓం సర్వపాప క్షయ కరాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం సుజనప్రియ మంగళం దేశికోత్తమ నీరాజన జ్ఞాపతి సద్గుణాకర పూర్ణిత్వామవాచ శ్రీ గురు భజన ప్రియ మంగళం దాన సంపన్న మంగళం సుజన ప్రియ మంగళం జగదుద్ధార మంగళం దేశికోత్తమ ఓం సద్గురు రామావధూతాయ నమో నమః. ఓం నీరాజన జ్ఞాన దీపక సద్గుణ
ఈరోజు ప్రత్యేకంగా వ్రతంలో ఏమంటే మనము వారి తాతగారి ఫోటోను, రుద్రాక్ష, తర్వాత పసుపు కొమ్మను, అవి ఇంతకుముందు పదకొండు కోట్ల జపనామాలతో అవి పొందిన వస్తువులు కాబట్టి వాటిని జాగ్రత్తగా మన ఇంట్లో ఉంచుకోవడం వలన మనకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టమంగళ సిద్ధించి మనవాంఛ కోరికలు నెరవేరుతాయని వారందరికీ ఇవ్వడం జరిగినది. భక్తి శ్రద్ధలతో పది భక్తులు ఆ యొక్క వస్తువులను తీసుకొని వెళ్తున్నారు. వారందరికీ శ్రీ అవధూత రామచంద్ర దివ్యాసం సదా కలగాలని మనసారా కోరుకుంటున్నాం. జై రామరెడ్డి తాత.
కదలీఫల తాంబూలఫల మహానైవేద్యం సమర్పయామి. ఓం ఆనందం స్వాహ నైవేద్యాన్ని సమర్పయామి. అవధూత రామదాస స్వామినే నమః. నీరాజనం. ఇప్పుడు సంక్షిప్తంగా నీరాజనం ఇస్తాము. మహానైవేద్యం పది నిమిషాలు వస్తుంది. అది అయిన తర్వాత మహామంగళ నీరాజనం జరుగుతుంది. ఓం అవధూత రామదాస స్వామి.
జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం కనుమనాడు జరుగుటకు శ్రీ అవధూత రామచంద్ర దివ్య ఆశీస్సులతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తాతగారి భక్త నివాసంలో శ్రీ తాతగారి వ్రతమైన శ్రీ రామావధూత వ్రతము భక్తులందరి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని తాతగారికి ఆశీస్సులు పొందారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సంస్థాన ఆధ్వర్యంలో జరిగినందుకు వచ్చిన భక్తులందరికీ తాతగారి ఆశీస్సులు సంపూర్ణంగా లభించాలని, వారికి ఆయురారోగ్యాలు అక్షరం సిద్ధించి లోకమంతా సుఖంగా ఉండాలని కోరుకుంటూ దాసరి రామచంద్రారెడ్డి, శ్రీ అవధూత రామచంద్ర సేవా సంస్థ అధ్యక్షుడు. జై.